ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే హాజరు కాలేదు. అసెంబ్లీలో ఉన్న ఒకే ఒక ప్రతిపక్ష పార్టీ మాది కాబట్టి మమ్మల్ని ప్రతిపక్ష పార్టీగా గుర్తించి హక్కు ప్రకారం మాకు రావాల్సినంత టైం ఇస్తే ఏ అంశం మీదైనా చర్చించడానికి మేము రెడీ అన్నది వైసీపీ పాయింట్స్. అయితే దీని మీద ఈరోజు వరుసపెట్టి పాలకపక్షం పాలకపక్షం మద్దతుగా ఉండే మిగిలిన పార్టీ నాయకులు వరుసపెట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ఎందుకు ఆగ్రహంతో ఊగిపోయారు? ఓడిపోయి నేను అసెంబ్లీకి వచ్చి కూర్చుంటాను అని చెప్పి అనడం ఎంత తప్పు, ప్రతిపక్ష హోదా లేకపోయినా మాకు ఇవ్వండి ఇవ్వండి అని చెప్పి ఏడవడం కూడా అంతే తప్పు. జగన్మోహన్ రెడ్డి గారికి చెంపలు పగలగొట్టేయాలి, గూబ గుయ్యమనేటట్లు కొట్టాలి, మరోసారి అడగడు ప్రతిపక్ష హోదా కావాలి అని. ఓడిపోయిన వాళ్ళు లేదు లేదు నేను అసెంబ్లీలోకి వచ్చి కూర్చుంటని చెప్పి మారం చేస్తే ఎట్లుంటుంది? ప్రతిపక్ష హోదా లేకుండా మాకు ప్రతిపక్ష హోదా కావాలంటే ఇట్లనే ఉంటుంది. చెంప పగలి చెంప పగిలిపోయేటట్లంట కొడితే అప్పుడు మరోసారి అడగడట జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఎందుకు తీవ్రస్థాయిలో ఆగ్రహంతో ఊగిపోతున్నారు? మరోవైపు శాసనమండలిలో చీఫ్ విప్గా ఉన్నటువంటి పంచుమర్తి అనురాధ గారు ఇట్లా అది కావాలి ఇది కావాలని చెప్పి అడిగే బదులు పోయి బావిలో దూకచ్చు కదా జగన్ అని చెప్పి అనురాధ గారు, నీకు ఐదేళ్ళ అధికారం ఇస్తే నువ్వేం చేసావు, నీకు ఏం చేత కాలేదు, ఇప్పుడు ఆ ప్రతిపక్షం కూడా ఇవ్వకపోతే మళ్ళీ ప్రతిపక్షం కావాలని ఏడుస్తున్నావు, పోయి బావిలో దూకచ్చు కదా అని ఒకరు. అండ్ ఈ మధ్యలో ఈరోజే సిపిఐ నారాయణ గారు ఉన్నారు కదా, ఆయన అయితే గెలిచిన తర్వాత అసెంబ్లీకి రాకుండా, ఎమ్మెల్యేలు తనని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అని చెప్పి అనడం పెళ్లి చేసుకొని కాపురం చేయని లాంటిదేనట. ఈయనంతా ఇంకా ఇట్లాంటివే ఉంటాయి. పెళ్లి చేసుకున్న తర్వాత కాపురం చేయకపోవడం ఎంత తప్పు, గెలిచిన తర్వాత అసెంబ్లీకి రాకపోవడం కూడా అంతే తప్పు అని నారాయణ గారు జగన్మోహన్ రెడ్డి గారి పేరును ప్రస్తావించుకుంటూ మరే విమర్శలు చేశారు. మొత్తం మీద శాసనసభ సమావేశాలు ప్రారంభమైన మొదటి రోజే జగన్మోహన్ రెడ్డి గారి మీద లోపల బయట పంచులు, సెటైర్లు, ఘాటు వ్యాఖ్యలు, ఆగ్రహంతో అయితే పాలక పక్షాలు వాళ్ళ మద్దతుగా ఉండే మిగిలిన పక్షాలు ఊగిపోతూ ఉన్నాయి. మరి.